దేవుని గురించి ఆలోచించేవారు ఎవరూ కనపడడం లేదు. భయభక్తులు కలిగి ఉన్నవారు ఎవరూ భూలోకంలో దేవునికి కనిపించలేదు. మరి భయం భక్తి దేవుని మీద లేకపోతే దేవుడు ఊరుకుంటాడని మీరు అనుకుంటున్నారా? నీకు కావలసినవన్నీ ప్రకృతిలో పెట్టాడు. పళ్ళు, కాయలు, ఆకుకూరలు, గొర్రెలు, మేకలు, కోళ్ళు, పక్షులు, ఇవన్నీ మీరు తినడానికి మహాసముద్రం నిండా చేపలే. ఎవరి కోసం అవన్నీ చేశాడు అనుకున్నారు? అన్నీ మన కోసమే చేశాడు. అన్నిటినీ తింటున్నాం మనం, అన్నిటినీ తింటున్నాం. ఇన్ని తిన్నా మనం దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉన్నామా? అయ్యో దేవుడు మా కోసం ఇన్ని చేశాడా, ఇంత చేశాడా దేవుడు అని ఎప్పుడైనా మీరు అనుకుంటున్నారా? తినేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ, మార్కెట్లోకి వెళ్ళినప్పుడు కానీ మీరు అనుకుంటున్నారా? మనం అనుకోవండి. మనం అనుకునే కాయగూరలు తెచ్చావా లేదా, మాంసం కొన్నావా లేదా, చేపలు తెచ్చావా లేదా, వండుకొని బాగా తిన్నావా లేదా, ఇవే కదండి మన ఆలోచనలు ఎప్పుడూను. మన ఆలోచనలు ఎప్పుడు అలాంటివే.